కుప్ప మనాకు అదే నువ్వు ఇస్తాకు నువ్వు దిసాకు. దీని పేరు ఏం పేరు? సిరినెల్లి ఆకు. సిరినెల్లి, ఇది సిరినెల్లి ఆకు.
సిరినెల్లి ఆకా?
ఇది ఇది నువ్వు ఇస్తాకు.
ముందుగా అయితే మనం అయితే బియ్యం అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మిక్సీలో అయితే వేసుకోవాలి. ఆ ఆకులు అయితే కొన్ని కొన్ని వేసుకొని వాటర్ వేసుకుంటూ మిక్సీలో వేసుకోవాలి. అందులో అయితే నెక్స్ట్ టైం ఏం చేస్తామంటే పిండి తీసి పెట్టుకుంటాం కదా, ఆ తర్వాత అయితే నెక్స్ట్ ట్రిప్ వేసినప్పుడు దాంట్లో కొంచెం మిరియాలు, జీలకర్ర, తగినంత సాల్ట్, ఉప్పు వేసుకోవాలన్నమాట. మీకు కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు. ఈ ఫ్లేవర్స్ తెలియకూడదు అనుకుంటే. periods ముందుగా వైట్ బ్లీడింగ్ అవుతుంది కదా, వాళ్ళకి అవ్వకుండా ఉండడానికి ఇలా అయితే యూస్ చేస్తే చాలా మంచిదంట మా జేజవ్వ అయితే చెప్పిందనమాట. అలాగా దోశకి అయితే మేమైతే రెడీ చేసుకున్నాము, దోశలాగా చేసుకొని తిన్నామన్నమాట. అట్లీస్ట్ వన్ మంత్కి టూ are two times తింటే చాలు. మా అవ్వ అయితే ఇప్పుడు రివ్యూ చెప్తుంది చూడండి.
ఎట్టుందివా? ఓ ఓ బాగుందే.
బాగా బాగా తినమా నువ్వు కూడా.